Architectures world వైడ్గా అందరూ చదివేటువంటి ఒక ఆర్కిటెక్చరల్ మ్యాగజైన్లో మాకీ అసోసియేట్స్ అనేటువంటి ఒక పెద్ద ఈ ఆర్కిటెక్చర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ అన్నదాన్ని ఎంత రెడిక్యులస్గా అంటే హాస్యాస్పదం చేస్తూ ఒక రాజధాని కడుతూ ఒక సినిమా డైరెక్టర్తో మాట్లాడి కట్టాలని అన్నారంటే, సినిమా అంటే ఇల్యూషన్, అది ఒక భ్రమ కల్పించటం. అటువంటి వాటితో మాట్లాడి ఒక భ్రమ కల్పించాలనా? దీని వెనకాల నాకు అనిపించేది ఏంటంటే, జనరల్గా అలా ఇంటర్నేషనల్ కంపెనీ వాడు వచ్చి అలాంటి స్టేట్మెంట్ అలాంటిది ఇవ్వడం, ఈ మాకీ వాడు ఇచ్చినటువంటిది ఇండియాతో వైరం పెట్టుకుంటున్నట్టే. ఆంధ్రప్రదేశ్ మీద ఏమి రాసినా సరే మనం ఇండియాతో వైరం పెట్టుకున్నట్టు కాదురా అని కానీ మాకీ వాడు ఫీల్ అయ్యాడా? ఢిల్లీలో అక్కడ వాళ్ళకు ఉంటాయి లైజాన్ ఆఫీసర్లు, బాబు ఏమీ లేదు నరేంద్ర మోడీకి చంద్రబాబుకి చెడిపోయింది, నువ్వు నా చంద్రబాబుని ఎంత తిడితే అంత మంచిది నీకు, నీ ఇష్టం రాసుకో, నువ్వేమన్నా పర్వాలేదు, నీ మీద ఏం యాక్షన్ ఉండదు, బ్లాక్ లిస్ట్ చేయొద్దండి ఈ పాటికి. ఒక స్టేట్ గవర్నమెంట్ మీద ఇంత హాస్యాస్పదంగా మారతాడా? ఒక ఆర్కిటెక్ట్ వచ్చి సినిమా వాడు సినిమా డైరెక్టర్ని వెళ్ళి అడగమన్నాడు ఎలా కట్టాలో రాజధాని. అది కూడా ఒక కారణమా చంద్రబాబు నాయుడు గారి షవరింగ్కి? ఎందుకు షవర్ అవుతున్నాడు నాకు అర్థం కాల. జగన్ వెళ్ళి ప్రధానమంత్రిని కలిస్తే అది ఎంత పెద్ద ఇష్యూ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కలుస్తారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. దీంట్లో ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత బాధ కలిగిందో అది కూడా ఆయన ప్రజలకు తెలియజేస్తే మంచిది. ఆవేదన పడి కాదు, జనాలను మీతో కలిసి తీసుకెళ్ళండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.